Hello friends, welcome to Elip Property. Friends, మన మియాపూర్ ఎక్స్ రోడ్స్ దగ్గర ఉన్న హుడా లేఅవుట్లో మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ బిల్డింగ్లో మనకి independent floor three B H K flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. అండ్ మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే షేర్ చేస్తున్నాను. ఇది ఎగ్జాక్ట్గా మనకు మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ అపార్ట్మెంట్ బ్లా బిల్డింగ్ అనేది లొకేట్ అయి ఉందండి. దీని ఆపోజిట్గా కూడా మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. టోటల్ బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. బట్ ఇందులో three B H K flats main entrance అనేది నార్త్ ఫేసింగ్తో కన్స్ట్రక్షన్ చేశారు. Two sixty square yards G plus four construction. Each ఫ్లోర్కి మనకు ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. అందులో మనకు ఒక ఫ్లోర్ సంబంధించిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే మనకు టోటల్ బిల్డింగ్లో ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఒకవేళ టోటల్ బిల్డింగ్నే పర్చేస్ చేసుకోవాలన్న ప్లాన్ తోటి ఎవరైతే ప్రాపర్టీని సర్చ్ చేసినా ఆ ఆప్షన్ అనేది ఈ బిల్డింగ్లో ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ మనకు చూడండి, త్రీ బిహెచ్కే మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. అపార్ట్మెంట్కి మనకు connectivity road sixty feet road connectivity south side. And మనకు నార్త్ సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఓపెన్ స్పేస్ పార్క్ ఏరియా ఉందండి. ఎంత కిచెన్కి సంబంధించిన ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈచ్ ఫ్లోర్కి మనకు sixty five square yards land share వస్తుందండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు నైన్టీన్ ఫార్టీ స్క్వేర్ ఫీటు, పంతొమ్మిది వందల నలభై square feet built area. And utility space నుంచి మనకు ఆపోజిట్ గేటెడ్ కమ్యూనిటీ వ్యూ అనేది ఉందండి. అండ్ కిచెన్కి సంబంధించిన ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకు హుడా లేఅవుట్లో లొకేట్ అయి ఉన్న ప్లాట్లో మనకి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది ఈ ఫ్లాట్ కానీ ఈ బిల్డింగ్ కానీ పర్చేస్ చేసుకోవడానికి మనకు లోన్ ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్, పూజా గది, కిచెన్, యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇంతసేపు మీకు ఇంతసేపు కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది ఫస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. గ్రౌండ్ లెవెల్లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. పవర్ బ్యాకప్కి మనకు డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు పార్కింగ్ స్పేస్ దగ్గర మనకు వాచ్మెన్కి రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. సెక్యూరిటీ గార్డ్ కూడా అవైలబుల్ ఉన్నారు. ఇది సెకండ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. ఎవరైతే మనకు ఎక్కువగా క్రౌడెడ్ కమ్యూనిటీస్లో కాకుండా ఇండిపెండెంట్ ఫ్లోరు ప్రైవసీ ఉండేటట్టు ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉన్న అపార్ట్మెంట్ బిల్డింగ్లో ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవాలని చెప్పి ఎవరైతే సర్చ్ చేస్తున్నారో మియాపూర్ మెట్రో స్టేషన్కి నియర్ బై లొకేషన్లో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది.
టూ విండోస్ అవైలబుల్ ఉన్నాయి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. ఆల్మోస్ట్ మనకు ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అయితే కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా వీడియోలో ఏమైనా మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో టెక్స్ట్ ఫార్మాట్లో ప్రొవైడ్ చేస్తానండి. అండ్ అంతకుమించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. నెక్స్ట్ మీకు వీడియో కంటిన్యూషన్లో పార్కింగ్ ఏరియా ఏదైతే ఉందో పార్క్ స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ కారిడార్ స్పేస్ ఏదైతే ఉందో మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మనకు ఫ్లాట్కి ఎంట్రన్స్ వచ్చేసి north side main entrance door ఉంది. అండ్ ఈస్ట్ సైడ్ కూడా కారిడార్ స్పేస్ ఇచ్చి మెయిన్ ఎంట్రన్స్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. మెయిన్ డోర్స్ వచ్చే వచ్చేసి మనకు నార్త్ ఈస్ట్ సైడ్ అనేది అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మీకు పార్కింగ్ స్పేస్ అనేది కవర్ చేస్తాను. ఇది మన పార్కింగ్ స్పేస్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వాచ్మెన్ రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మున్సిపల్ వాటర్ కనెక్టివిటీ ఉంది. ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ రెండు అవైలబుల్ ఉన్నాయండి. Thank you so much for supporting us.